విశాల విశ్వంలో ఒక్క భూగ్రహం పైనేనా జీవం ఉందన్న వార్త ఈ వారం హాట్ టాపిక్ గా నిలిచింది. ఇంకెక్కడైనా లేదా అనే ప్రశ్నకి సమాధానం కోసం వందల ఏళ్ల నుంచి పరిశోధనలు సాగుతున్నాయి. ఆ క్రమంలోనే తాజాగా నాసా పరిశోధన సంచలనం కలిగిస్తోంది. ఇప్పుడు కాదు, ఎప్పుడో కొన్ని వందల కోట్ల ఏళ్ల క్రితమే అంగారకుడు పైన జీవం ఉందని నాసా పరిశోధనలో ప్రాథమికంగా తేలింది. దీంతో ఒకప్పుడు మార్స్పై మనుషులు ఉండేవాళ్లు అనడానికి ఓ ఆధారం కూడా దొరికింది. అదెలాలో ఇప్పుడు చూద్దాం.
మార్స్పై లైఫ్ ముమ్మాటికి నిజం. కోట్ల సంవత్సరాల క్రితమే జీవం ఉందంటూ ఆధారాలు. భూగ్రహానికి ఆవల జీవం ఉందా? ఈ అన్వేషణ ఇప్పటిది కాదు. అయితే తాజాగా నాసా రోవర్ కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే ఇక్కడ జీవం ఉందంటూ ఓ శిలాజాన్ని కనిపెట్టింది. పర్సివరెన్స్ పేరుతో నాసా పంపిన రోవర్ ఇందుకు సంబంధించిన ఫోటోలను తీసింది. వందల కోట్ల సంవత్సరాల క్రితం ప్రవహించి ఎండిపోయిన ఒక నది ఒడ్డున ఉన్న ఒక శిలపై ప్రత్యేకమైన గుర్తులను పర్సివరెన్స్ రోవర్ కనిపెట్టింది. ఇతర గ్రహాల్లో జీవం ఉందని అనుకోవడానికి ముందు పోలికల ఆధారంగా సైంటిస్టులు తమ పరిశోధనలు చేస్తూ ఉంటారు. సరిగ్గా భూమిపై ఎలాంటి వాతావరణం ఉందో అలాంటి వాతావరణం కనుక ఇతర గ్రహాల్లో ఉంటే అక్కడ జీవం ఉండేదనే నిర్ధారణకు వస్తారు. ఆ క్రమంలోనే భూమి మీద మాత్రమే కనిపించే కొన్ని ప్రత్యేక మూలకాల రసాయన, భౌతిక చర్యల కలయికగా ఏర్పడే లెపర్డ్ స్పాట్స్ను మార్స్పై గుర్తించారు. ఈ లెపర్డ్ స్పాట్స్లో ఎక్కువగా ఇనుప ధాతువు జాడలున్నాయి. జలాన్ని పీల్చుకుని ఘనీభవించిన ఐరన్ ఫాస్ఫేటులు, వివియనైట్, గ్రెగైట్లను ఈ లెపర్డ్ స్పాట్స్లో గుర్తించారు. సాధారణంగా శిథిలమైన కర్బన పదార్థాల్లో వివియనైట్ ఉంటుంది. అలాగే చిన్నపాటి జీవులు కూడా గ్రెగైట్ను ఉత్పత్తి చేస్తాయి. అంటే ఇక్కడ ఒకటి నీరు ఉండాలి, ఆ తర్వాత చిన్న జీవులైనా ఉండాలి. ఈ కోణంలో ఆలోచించినప్పుడు అంగారకుడిపై జీవం ఉందనే నిర్ధారణకు రావడం కుదురుతుంది. 2020లో నాసా పంపిన పర్సివరెన్స్ రోవర్ అంగారకుడిపై ఉన్న లోయలు, ఒకప్పుడు నదులుగా ఉండి ఘనీభవించిన ప్రాంతాలపై పరిశోధనలు చేస్తోంది. ఈ క్రమంలోనే చెయావా ఫాల్స్ అనే రాయి నుంచి సేకరించిన సఫైర్ కాన్యన్ అనే శాంపిల్ ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. ఆ ఆనవాళ్లు కనిపించాయి. ఈ ఆధారాలు అందించిన ఉత్సాహంతో మార్స్పై ఒకప్పుడు జీవం ఉండేదనే నిర్ధారణకు సైంటిస్టులు వస్తున్నారు. ఈ పరిశోధన ఫలితాల ఆధారంగా మరింత ముందుకు వెళ్తున్నారు.